Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. ఇంకో దోశలు తీసుకున్నాము, ఇంకో రెండు మూడు అయినాయి, ఎక్కువ కాలే, ఇంకో త్రీ అయినాయి, అంటే ఫోర్ అయినాయి. ఒకటి నేను తినేసిన. ఇంకో నిన్నటి చట్నీ ఉంటే మళ్ళీ పోపు చేసేసిన, కలుపుకొని తినేస్తారు. ఇటు వచ్చేసి ఎగ్స్ ఉడకబెడుతున్నాం, ఎగ్ కర్రీ చేస్తుంట, అంటే బాయిల్ ఎగ్స్ చేసి ఎగ్గు చారు, ఎగ్గు చారే అంట, ఎగ్గు చారు చేసి చేసి చేస్తుంట. ఓకే, తినేసి ఇక స్కూల్కి వెళ్తారు వీళ్ళు. ఇంకా ఇటు ఏం లేవు, ఇక నిన్నటి అన్నం ఉంది, ఇది పోపు చేసుకొని తింటారంటే కొంచెం లైట్గా ఉంది, పోపు చేసుకొని తింటారు ఇక. ఓ దొండకాయ ఉంది. ఏ తేజ ఉన్నాడు, బెస్ట్ అయిపో నాడు ఇక. హాయ్ ఫ్రెండ్స్, ఏం ఏమవుతుందా, ఇగో ఎగ్గు చారు చేసిరు, తినేసాలి ఎగ్గు చారు.
ఆల్రెడీ మేము కడుపులో వేసుకున్నాం.
ఏ దొండకాయ కూడా అయిపోతుందిగా. ఓకే తిందాం బాయ్.
అన్ని పల్లి చట్నీ ఉంది.
ఉందా? ఓ ఇంకా అయిపోలే, పల్లి చట్నీ ఉందిగా, ఉంచిరు. సాయంత్రం దోశలు చేయరు, తిందాం మళ్ళా.
ఏడుంది పిండి.
దోశలు లేవు, పిండి లేవా?
దోశలు అంటే దోశలు నాకైతే
పిండి ఇడ్లీ పిండి తెస్తలే, సాయంత్రం తెచ్చుకుందాం ఇడ్లీ పిండి.
విరక్తి పుడుతుంది నాకు దోశలు వాటర్ వస్తుంది.
ఇడ్లీ పిండి తెచ్చుకుందాం, ఆ చట్నీ మందం ఇడ్లీ పిండి తెచ్చుకొని తినేద్దాం ఇక. సరే, ఇప్పుడు వచ్చినా బయట నుంచి ఇక అన్నం తింటా, అన్నం తినాలి.
ఏమొస్తుంది?
ఫోన్ మా బామ్మారు తెచ్చుకుంటూ కొత్త ఫోన్ కొనుక్కొచ్చుకుంటూ, ఫోన్ ఖరాబ్ అయ్యింది అనేది ఓపెనింగ్ సీజరీనా?
సీజర్ అయ్యావమ్మ.
ఓ నువ్వే చేస్తావు ఓపెన్, అన్నీ కాదు కాదా?
అన్నమ్మని చెప్పి
అంటే ఇది కటింగ్ నేను చేస్తా, ఆమె మొబైల్ తీస్తుంది.
ఓకే, పైన మొబైల్ తీసి చూపిస్తా.
ఏంటి ఇది నాకు
అయ్యే అది కాదు చూడు, డ్యాన్స్ చేస్తుంటు, నేను నాతో ఓపెన్ చేపిస్తాను డ్యాన్స్ చేస్తాను.
ఈ ఎంతలో తీసే ఉంది కదా, ఇట్లా పెట్టి గుంజితే అయిపోతాయి కదా.
ఏది ఇక్కడ
వెనకాల నుంచి ఉందా? ఓకే,
హోల్ పెట్టాను.
ఎంత పడింది?
ట్వంటీ అన్నాడు,
అన్నాడా? పడ్డదా?
ట్వంటీయా?
పద్దెనిమిది ఇచ్చినాం,
నీకు మీకు
పంతొమ్మిదా?
పద్దెనిమిది రూపాయలు కూడా
అమ్మా
నీకు ఇస్తా.
ఇవ్వలే.
పద్దెనిమిదా? ఆహా,
ఆహా, ట్వంటీ థౌజండ్.
టూ
ఆహా, అంత అమౌంట్ ఇచ్చిండు, మిగతా two thousand ఇవ్వాలి.
two thousand two thousand తర్వాత ఇస్తాను చెప్పినావా?
అది కింద పడేటట్టుంది.
ఓకే, చిన్నది చిన్నది అమ్మ.
గుంజట్లేదు మామ.
ఆగా ఇట్లా వస్తుందా? ఈడ కూడా ఉంది, ఈడ ఇది
ఏ అటు వెనకాల ఈ సైడే
ఈడ స్టిక్కర్ ఉంది.
తీయలే కదా
మరి చూసుకోవాలా, వెనక ఉందా? అటు ఇటు స్టిక్కర్స్ ఉంటాయి, ఒకనే ఉంటుందా బాక్స్?
స్టిక్కర్ ఉంది. కట్ చేయి దీంతో ఇట్లా ఈడ కట్ చేయి,
అది అట్లా రాదు.
ఇది దీనికి ఇది షార్ప్నెస్ ఇరగొట్టిండు.
షాంపూ అయిపోతాయి కదా.
వచ్చిందా? అది అట్లా రాదు, స్టిక్కర్ తీయండి. ఎంతమంది చేపెట్టినాక ఇక అది ఏడు ఉంటుంది ఇక కష్టం.
అది రాదండి, ఏదో ఇరగొట్టిండు.
ఇంతకుముందు చేసి దాని మీద
అమ్మ నాతో
తీపిస్తాడు. నువ్వే నువ్వే తీసేది నువ్వే తీసేదిలే.
తీపిస్తాడు ఆగమ్మా.
అది పైన స్టిక్కర్, అటు స్టిక్కర్ ఉందంట, కట్ చేసి ఇస్తాడు. కట్ చేసి ఇస్తానుకో వెళ్తుంది ఊకనే. సరేనా? ఆగో స్టిక్కర్ తీసి తీ.
తీసి ఈ ఫోన్ కోసమే
ఇంకా నిగా తీస్తున్నాడు ఫోన్, కొత్త ఫోన్ని.
లోపల కూర్చో,
పగలగొట్టావు. ఆయన ప్రాణం అంతా దీంట్లోనే ఉంది.
దీంట్లో అదొకటి చిన్నగా తీ.
ఉన్నాయి
త్రీ
చేయగంట తిప్పిస్తలేను వాని బాధ చూడు.
ఫోటో తీసుకుని తేజ్తో.
ఇంగిటే చెప్తాను, నాకిటే టైం వస్తుంది.
ఇంకోట
మరి
కొత్త ఫోన్ వచ్చింది.
తేజ్తోటి ఈ స్టిక్కర్ తీయచ్చు, ఓకేనా తేజ?
తేజ్తో స్టిక్కర్ తీస్తే ఓ బాగుందట్టుందిగా ఫోను.
కలర్ బాగుంది, చిన్నగా.
క్లారిటీ కూడా బాగా వస్తట్టుంది.
చూడండి ఫ్రెండ్స్, వైట్ కలర్.
పౌచ్ పౌచ్ వస్తుంది. పౌచ్ వావ్ బాగుంది.
ఐక్యూ
ఐక్యూనా? ఓకే, ఐక్యూ మోడల్.
ఆన్ చేయి ఇక.
ఆన్ చేయరు, ఆన్ చేసి సిమ్ వేసుకోరుగా.
నువ్వే ఆన్ చేయి.
ఒక్క నిమిషం.
ఇంకేముండవు అలా, చార్జెస్ అవి ఉంటాయి, ఛార్జింగ్లో అవి ఉంటాయి, ఏముండవు అలా.
ఏ మోడల్ వచ్చింది.
ఓకే, సిమ్ వేసుకో, సిమ్ వేసుకో, మాకు సబ్స్క్రైబ్ చేసుకో ఫస్ట్.
ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయ్యే ఉంటుంది.
వేరే ఈమెయిల్ పెట్టుకోవచ్చు.
ఈమెయిల్ ఐస్ క్రీమ్ అంట పార్టీ.
ఓకే, వీళ్ళ కోసం ఐస్ క్రీమ్ తెచ్చిండు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు. ఇంకో ఫ్రిడ్జ్.
ఇంగ్లీష్
ఇగో స్ట్రాబెర్రీ.
ఓకే, ఫోన్ ఫోన్ కోసం పార్టీ ఇది.
ఆడికి పోయి దీన్ని గ్లాస్
ఫోన్ కొన్నందుకు పార్టీ అనమాట, ఐస్ క్రీమ్. ఓకే, ఆనందా?
గ్లాస్
కొన్ని ప్రాసెసింగ్ ఉంటాయి, చేయాలి,
అవన్నీ ఆయన ఆయన సెట్ చేస్తాడు ఇక.
అన్నీ చేయాలి సెట్టింగ్స్.
అన్నీ చేయాలి. సాయిని రమ్మనపోతే ఒకసారి.
ఏం ఆయన.